హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
అండి, ఈరోజు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Shop number 390, Vasavi complex right side ఉంటుంది, నైన్త్ లైన్లో. డైరెక్ట్గా షాప్ విజిట్ కూడా చేయొచ్చు. అలాగే వాళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళ వాట్సాప్ గ్రూప్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. డైలీ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటారు. అండ్ వాళ్ళ కంప్లీట్ అడ్రస్, అలాగే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ లింక్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. డైరెక్ట్గా మీరు విజిట్ చేయొచ్చు. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి రెయిన్బో సారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. కలర్స్ చూసారు కదా, మనకి ఒకే సారీలో త్రీ దగ్గర దగ్గర అప్ టు సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్, సిక్స్ కలర్స్ అయితే ఉంటాయి. సారీ లెంత్ వచ్చేటప్పటికి 5.5 to 6 meters length ఉంటుంది ఫుల్ సారీ. అలాగే మెటీరియల్ కూడా చాలా బాగుందండి. ఏం మెటీరియల్ వస్తుందండి? Imported chiffon. ఇప్పుడు కనిపిస్తుంది కదా మెటీరియల్ క్లియర్గా. ఇంపోర్టెడ్ షిఫాన్ వస్తుందండి. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్లో ఉంటుంది. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ కనుక మీరు సెట్ చేసుకున్నారనుకోండి, సారీ లుక్ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. అలాగే ప్రైస్ వచ్చేటప్పటికి 320 only, shipping extra. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇప్పుడైతే దీనిలో కలర్స్ చూసేద్దాం వన్ బై వన్. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సారీ అంతా ఆల్ ఓవర్ ఇలానే రన్నింగ్ ఉంటుందండి. అలాగే మెటీరియల్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మనకి సిమిలర్గా చెప్పాలి అంటే కొంచెం సాటిన్ టైప్ కూడా ఉంది. ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది సారీ. అలాగే నెక్స్ట్ కలర్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా అంతే, మనకి మల్టీ కలర్ అయితే ఉంది. కొంచెం డార్క్ కలర్, మీరు పర్పుల్ కానీ ఏదన్నా డిఫరెంట్గా బ్లౌజ్ అనేది సెట్ చేసుకుంటే చాలా హైలైట్ ఉంటుంది. దీనిలో కలర్స్ కాకుండా మీరు కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ చూస్ చేసుకున్నా బాగుంటుంది. లేదు అంటే లాంగ్ ఫ్రాక్ కానీ, లెహెంగా కానీ, క్రాప్ టాప్ కానీ ఏది సెట్ చేసుకున్నా హైలైట్ ఉంటుంది. That without maintenance sorry ఇది. చాలా చాలా బాగుంది. లైట్ వెయిట్లో ఉంటుంది. ఇంపోర్టెడ్ షిఫాన్ వస్తుంది మనకి. మెటీరియల్ కూడా మంచి క్లాస్ లుక్ అయితే ఉంటుంది శారీగా వేర్ చేసినా కూడా. కలర్స్ కూడా మనకి ఏంటంటే అన్ని రెయిన్బో కలర్స్ అయితే వచ్చేసాయి కాబట్టి పర్టికులర్గా ఈ బ్లౌజ్ అని కాదు, అన్ని సెట్ చేసుకోవచ్చు. డార్క్ కలర్ బ్లౌజ్ ఏది పేరప్ చేసుకున్నా చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 320, shipping extra. Next one చూస్తున్నా కదా, ఇది కూడా అంతే, మనకి రెయిన్బో కలర్లోనే కొంచెం డార్క్ కలర్ షేడ్ అనమాట. ఇందాక మనం చూసిన ఆల్మోస్ట్ ఏంటంటే క్రీమ్ బేస్ ఎక్కువ కనిపించాయి. బట్ దీంట్లో అయితే మనకి స్కై బ్లూ ఉంది, గ్రే కలర్ ఉంది and orange, light pale orange and baby pink, ఇలా సిక్స్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది ఎవ్రీ సారీ. కాస్ట్ వచ్చేటప్పటికి 320 only, shipping extra. Saree length 5.5 నుండి 6 మీటర్స్ లెంత్ అయితే వస్తుంది వితౌట్ బ్లౌజ్. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Material కూడా క్లియర్గా కనిపిస్తుంది కదా.
మనకి ఇంపోర్టెడ్ షిఫాన్ వస్తుంది. మెటీరియల్ అయితే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మీరు వేర్ చేసినా కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి 320 only, shipping extra. Next one చూస్తున్నా కదా, ఇది కూడా మనకి షేడెడ్లోని అప్ టు 6 కలర్స్ ఉంటాయండి. ఎవ్రీ శారీకి మనకి రెయిన్బో టైప్ అయితే వచ్చాయి. లాస్ట్ టైం మనం వీడియో షేర్ చేసాము, దట్టు ఆ శారీస్ ఏంటంటే మనకి 3D shade వచ్చాయి. బట్ ఇవేంటంటే మీకు 6D ఉంది. క్లియర్గా చెప్పాలంటే పైన కొంచెం డార్క్ చార్ట్ ఉంటుంది, తర్వాత లైట్ వస్తుంది, మిడిల్ వచ్చేసి మనకి పేల్ కలర్లో వస్తుంది, light lemon yellow, light chocolate colour, ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చేసాయి. ఒక్కసారి ఒక కలర్ అని కాదు, అన్ని శారీస్ బాగున్నాయండి. వేర్ చేసినా కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా 320 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఈవెన్ మీరు 1 or 2 times సారీగా వేర్ చేసేసుకొని లాంగ్ ఫ్రాక్ కానీ, లెహెంగా కానీ, క్రాప్ టాప్ కానీ ఏది సెట్ చేసుకున్నా చాలా బాగుంటుంది. మంచి క్లాస్ లుక్ అయితే ఉంటుంది. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. 320 only, shipping extra. Next one చూస్తున్నా కదా, ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి. అన్ని కలర్స్ మనకి మంచి క్లాస్ కలర్ షేడ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏ శారీకి ఆ శారీనే చాలా బాగున్నాయి. That material wise కూడా సో గుడ్ అండి. మనకి లైట్ వెయిట్లో వస్తుంది, కంప్లీట్గా ఫ్రెండ్లీ బడ్జెట్ కాస్ట్ కూడా 320 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే లావిష్ కలెక్షన్స్ వాళ్ళది యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, నేను అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ సారీ చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా ఏంటంటే మనకి sky blue and grey and pink colour కాంబినేషన్లో అయితే వచ్చేసింది. ఓవరాల్గా సారీ లుక్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 320 అండి. చూసారు కదా, సారీస్ అయితే చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్తో కనుక మీరు పారప్ చేసుకుంటే చాలా మంచి అవుట్ఫిట్ కూడా ఉంటుంది సారీ వేర్ చేసినా కూడా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.